మోహన్ బాబు మీద పోలీస్ కేసు పెట్టడం వల్ల మోహన్ బాబు గారు ఇల్లు వదిలి పారిపోయారు. పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసం ఎక్కడికో పారిపోయాడు. అంతులేడు, ఎక్కడున్నాడో తెలీదు, పారిపోయాడు. ఇది టీవీ నైన్ వాళ్ళు వేసిన స్క్రోలింగ్. మోహన్ బాబు మందు కొట్టి మీడియా ప్రతినిధిని కొట్టాడు. ఇది కూడా టీవీ నైన్ వాడు వేసుకున్నదే. నిజంగా చెప్పాలంటే రాజకీయ నాయకులకి సిగ్గుండదు, టీవీ నైన్కి అంతకంటే సిగ్గుండదు. ఇంత కక్ష సాధింపు కాకపోతే మీడియా ప్రతినిధిని కొట్టినందుకు క్షమాపణ చెప్పాలి అంటే ఆయన ఒక వాయిస్ మెసేజ్ కూడా పెట్టాడు. బహిరంగంగా నేను ఇలా చెప్పుకుంటున్నాను, నేను ఉద్దేశపూర్వకంగా కొట్టలేదు, నా ఇంట్లో సమస్యలున్నా మేము వాటి గురించి చర్చించుకుంటున్నాం, ఘర్షణ పడుతున్నాం, ఇలాంటి సమయంలో మీరు రాకుండా ఉండాల్సింది అంటూ ప్రేమపూర్వకంగా ఆయన క్షమాపణలు చెప్పాడు. అయినా సరే ఇల్లు వదిలి పారిపోయాడు పోలీసులకు భయపడి. పోలీసులకు ఆయన భయపడడం ఏంటి? డీజీపీ వచ్చి సార్ అని నిలబడ్డాడు ఆయన దగ్గర. డీజీపీ లాంటి వ్యక్తి మోహన్ బాబు గారు సార్ అంటుంటే ఈ టీవీ నైన్ రిపోర్టర్ కుక్కలు గేట్ బయట నిలబడి మోహన్ బాబు డౌన్ డౌన్ రారా బయటికి అని గూండాల్లాగా బిహేవ్ చేశారు. మీరు వింటున్నది చూస్తున్నది అక్షరాల నిజం. మోహన్ బాబు గారి ఫామ్ హౌస్ గేట్ బయటకు వచ్చి కొట్టిన తర్వాత రావాలి బయటికి, మోహన్ బాబు వచ్చి క్షమాపణ చెప్తేనే మేము ఇంటికి వెళ్తాం. మీడియా మీద మీడియా మీదనే చేసుకుంటాం అంటే మీడియా అంటే ఏంటి తోప? మీడియాకి ఏమన్నా మీడియా ఏమన్నా కింద నుంచి తింటదా? నోటితోనే తింటారు, చేత్తోనే కలుపుకుంటారు, కింద నుంచి తినరు కదా మీడియా. మీడియా ఎందుకు ఉంది? ప్రజాప్రతినిధులుగా పనిచేయాల్సింది మీడియా. ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే అధికారుల వరకు చేరవేర్చాలి, ఇంతే. ఇదే చేయాల్సింది. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా రోడ్లో సౌకర్యం లేదో, ఎక్కడో అన్యాయం జరిగింది, వాటి గురించి న్యాయం జరగాలి అంటే వాటిని ప్రజా నాయకులకి చూపించాలి. ఇంతేకాని ఇంట్లో జరుగుతున్న బాత్రూంలో కెమెరాలు పెట్టేసి ఆ పని మనుషుల్ని బయట కెమెరాలు ఆఫ్ చేశామని చెప్పి ఇలా బ్లేమ్ చేసి వీడియోలు తీసి ఇలా చేస్తే కొట్టడు మోహన్ బాబు గారు కాబట్టి మైక్తో కొట్టాడు. నేనైతే చెప్పు మీద ఉమ్ము వేసి ఉచ్చపోసి మరీ కొట్టేవాడిని. జనరల్గా మనం ఏమనుకుంటాం, మన ఇంట్లో గొడవ జరుగుతుంది, మన ఇంట్లో గొడవ జరుగుతుంది, రేయ్ మెల్లిగా మాట్లాడరా పక్కింటిలోకి వాళ్ళకి వినిపిస్తుంది అంటామా లేదా? మన ఇంట్లో గొడవ జరుగుతుంటే మెల్లిగా మాట్లాడుకుందాం రా, వాటి వాళ్ళకి వీళ్ళకి వినిపిస్తే పరువు పోతుంది అనుకుంటామా లేదా? మరి అలాంటిది అంత పెద్ద మనిషి వచ్చి ఊరందరికీ దేశమంతటా చెప్తా అని చెప్పి మైక్ ఇంట్లోకి తీసుకొస్తే ఊరుకుంటాడా చెప్పండి మీరే? ఆల్రెడీ పని మనిషి బయట కనిపిస్తే కే కెమెరాలో ఏం లేవక్క, అదెక్క ఇదెక్క అని చెప్పి మాటల్లో పెట్టేసి అన్నీ లాగారు. మొత్తానికి ఉగ్రవాద సంస్థ టీవీ నైన్ అనేది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.